Hi friends, welcome to Maggies kitchen. ఈరోజు మన కిచెన్లో మీకు ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని అయితే మీకు షేర్ చేయబోతున్నానండి. ఎస్పెషల్లీ మామ్స్కి ఏం చేయాలో అర్థం కానప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే తక్కువ టైంలోనే చేసేయొచ్చండి ఈ రెసిపీ. టేస్ట్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పిల్లలైతే బాక్స్ని ఖాళీ చేసి అయితే ఇంటికి తీసుకొచ్చేస్తారండి, అంత బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. దీనికోసమైతే ముందుగా ఒక ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా అయితే పల్లీలను వేసుకోండి. పల్లీలను ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలండి. ఇలా పల్లీలను ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఒక రెండు మూడు ఎండుమిరపకాయలను కూడా వేసి ఒక సెకండ్ అలా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకే పొట్టుతోటి ఒక నాలుగైదు వెల్లుల్లిపాయల్ని అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలి. లాస్ట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా నువ్వులను కూడా వేసి వేయించుకోండి. నువ్వులను ముందే వేస్తే మనకి ఇది తొందరగా మాడిపోతుందండి, అందుకే ఇలా లాస్ట్లో వేసుకోవాలి. ఇదంతా పూర్తిగా చల్లారిపోయినాక ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకోండి. అలాగే ఇందులోకే కొద్దిగా ఉప్పు కూడా వేసి మూత పెట్టి మరీ ఫైన్గా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి మొత్తం రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయినాక ఇందులోకి అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న పోపు వేసుకోవాలండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. పోపు కాస్త ఎర్రగా ఫ్రై అయినాక ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చిని అలాగే అర టీ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసి కలుపుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలండి. పోపు బాగా ఇలా ఎర్రగా చిట్లినాక ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కారం పొడిని అలాగే కొద్దిగా ఉప్పు వేసి పొడి పొడిగా వండుకున్నటువంటి ఒక కప్పు వరకు రైస్ని వేసుకొని ఇదంతా హై ఫ్లేమ్ మీద బాగా టాస్ చేస్తూ కలుపుకోవాలండి. మీకు ఒకవేళ ఉప్పు కనుక తక్కువగా అనిపిస్తే ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చేసి మిక్స్ చేసుకోవచ్చు. ఫ్లేమ్ని మాత్రం హైలోనే పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి ఈ రైస్ మొత్తాన్ని. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర తరుగుని అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండి తీసుకోండి. ఇక్కడ నిమ్మరసం ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చండి, కానీ లెమన్ తీసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మధ్య మధ్యలో పుల్లగా తగులుతూ.
ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, వేడి వేడి పీనట్ రైస్ రెడీ అయిపోయింది. దీనికి టైం కూడా పెద్దగా పట్టనే పట్టనండి, కేవలం ఒక ఐదు నిమిషాల్లోనే చేసేయచ్చు ఈ రెసిపీని. టేస్ట్ కూడా నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. స్మెల్ అయితే అసలు చెప్పాలంటే అద్దిరిపోతుందన్నమాట. సో మీరు కూడా డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇలాంటి ఎన్నో సూపర్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for.